ఎప్పుడైనా అనిపించిందా మనమే ఈ భూమి మీద మొదటి పారిశ్రామిక నాగరికత కాకపోవచ్చేమో అని? సరిగ్గా ఈ ఆలోచన గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. దీని పేరే Silurian Hypothesis. వినడానికి అద్భుతంగా ఉంది కదా? అంటే లక్షలా కోట్ల సంవత్సరాల క్రితం మనకు ముందు ఎన్నో నాగరికతలు పుట్టి పెరిగి అంతమైపోయి ఉండొచ్చన్నమాట.
మనమెప్పుడూ అనుకుంటాం మనమే ఫస్ట్ అని, మనమే ఈ గ్రహం మీద టెక్నాలజీని సృష్టించిన మొట్టమొదటి వాళ్లమని. కాని ఒకవేళ మనం తప్పులో కాలేస్తే? ఆలోచించండి, ఈ ఒక్క ప్రశ్న మన అహంకారాన్ని ఎలా దెబ్బతీస్తుందో. భూమిగతం గురించి మనకు తెలిసింది గోరంత, తెలియాల్సింది కొండంత అని మళ్లీ గుర్తుచేస్తుంది.
సరే, ఒకవేళ అలాంటి నాగరికత నిజంగానే ఉండి మాయమైపోతే వాళ్ళు ఎలాంటి ఆనవాళ్లు వదిలిపెడతారో? లక్షల సంవత్సరాల తర్వాత భూమి పొరల్లో నలిగిపోయి అసలొక నగరం కాని ఒక పెద్ద ఫ్యాక్టరీ కాని మిగులుతుందా? ఛాన్సే లేదు కదా. ఒకవేళ ఏదైనా మిగిలినా దాన్ని మనం గుర్తుపట్టగలమా? లేదంటే అది కూడా రాళ్ళు రప్పల్లా ప్రకృతిలో కలిసిపోయి కనిపిస్తుందా?
రైట్, ఇక మొదటి విభాగానికి వద్దాం. ఒక కలవరపరిచే ప్రశ్న. అసలు ఈ ఆలోచనంతా ఎక్కడ మొదలైందో తెలుసా? ఒకే ఒక ఆవిష్కరణతో. అదూ డైనోసార్ల అంతం వెనుకున్న రహస్యాన్ని ఛేదించే ప్రయత్నంలో సైంటిస్టులకు అనుకోకుండా దొరికిన ఒక క్లూతో.
1980లో వాల్టర్ ఆల్వరేజ్ అనే జియాలజిస్ట్ భూమి పొరల్లో ప్రపంచవ్యాప్తంగా ఒక వింత పొరను గమనించారు. అది ఇరిడియం అనే లోహంతో నిండి ఉంది. ఇప్పుడు ఈ ఇరిడియం భూమి మీద చాలా అరుదుగా దొరుకుతుంది. కానీ ఆస్టరాయిడ్స్లలో అంటే గ్రహశకలాలలో మాత్రం చాలా కామన్. దీన్ని బట్టి వాళ్ళకేం అర్థమైందంటే 65 మిలియన్ సంవత్సరాల క్రితం ఒక భారీ ఆస్టరాయిడ్ భూమిని ఢీకొట్టింది. అదే డైనోసార్ల కథను ముగించింది. ఇక్కడే అసలు పాయింటుంది. ఒక పెద్ద సంఘటన ఈ గ్రహం మొత్తం మీద తనదైన ఒక జియోలాజికల్ ఫింగర్ప్రింట్ని, అంటే ఒక వేలిముద్రని శాశ్వతంగా వదిలేయగలదు అని ప్రూవ్ అయింది.
సరిగ్గా ఇక్కడే మన Silurian Hypothesis ఎంటర్ అవుతుంది. ఇదొక థాట్ ఎక్స్పెరిమెంట్, అంటే ఒక ఆలోచనా ప్రయోగం అన్నమాట. ఆలోచించండి, ఒక ఆస్టరాయిడ్ తన గుర్తుని వదిలిపెట్టగలిగితే మరి మనలాంటి ఒక పారిశ్రామిక నాగరికత ఎలాంటి గుర్తుని వదిలేస్తుంది? లక్షల సంవత్సరాల క్రితం ఒకవేళ అలాంటి నాగరికత ఉండుంటే దాని ఆనవాళ్లను మనం ఇప్పుడు కనిపెట్టగలమా?
ఈ నంబర్ చూడండి, 0.000021%. ఇంతే. భూమి వయసు సుమారుగా 450 కోట్ల సంవత్సరాలైతే అందులో మన నాగరికత ఉన్న సమయం కేవలం ఇంతే. అంటే ఒక కనురెప్పపాటు కాలమన్నమాట. ఇప్పుడు ఆలోచించండి, మనకంటే ముందు ఇంకో నాగరికత కూడా మనలాగే కొద్దికాలం ఉండి అంతమైపోతే వాళ్ళ ఆనవాళ్లను ఈ సుదీర్ఘ చరిత్రలో వెతకడమంటే అక్షరాలా గడ్డివాములో సూది వెతికినట్టే. ఓకే, ఇక మన రెండవ విభాగానికి వద్దాం, రికార్డులోని ఖాళీలు. ఈ అన్వేషణలో మనం ముందుగా చూడాల్సింది ఫాజిల్ రికార్డ్, అంటే శిలాజాల రికార్డ్ని. దీన్ని భూమి మీద జీవం యొక్క చరిత్ర రాసిపెట్టిన ఒక పెద్ద పుస్తకంలా అనుకోవచ్చు. కానీ ఈ పుస్తకంలో ఎవరో కావాలనే కొన్ని ముఖ్యమైన పేజీలని చించిపడేసినట్టు అనిపిస్తోంది.
అవును, ఈ శిలాజ రికార్డ్ అనేది చాలా పేజీలు చిరిగిపోయిన ఒక పాత పుస్తకం లాంటిది. మనకు దొరికేది పూర్తి కథ కాదు, అక్కడక్కడ కొన్ని ముక్కలు మాత్రమే. అందుకే చూస్తే జీవుల పరిణామంలో ఉన్నట్టుండి ఎవ్వరూ ఊహించని విధంగా పెద్ద పెద్ద మార్పులు కనిపిస్తాయి. మధ్యలో ఏం జరిగిందో చెప్పే ఆధారాలే ఉండవు.
ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. 540 మిలియన్ సంవత్సరాల క్రితం కేంబ్రియన్ ఎక్స్ప్లోజన్ అనొకటి జరిగింది. అప్పటి వరకు కోట్ల సంవత్సరాలుగా భూమి మీద సింగిల్ సెల్ జీవులు తప్ప ఏమీ లేవు. కాని ఉన్నట్టుండి రాత్రికి రాత్రే అన్నట్టుగా ఎన్నో రకాల సంక్లిష్టమైన జీవులు శిలాజ రికార్డులో ప్రత్యక్షమయ్యాయి. ఇది ఎలా సాధ్యం? అలాగే చరిత్రలో పెద్ద పెద్ద వినాశనాలు జరిగిన ప్రతిసారీ వాటి తర్వాత కొత్త జాతులు చాలా వేగంగా పుట్టుకొచ్చాయి. ఇవన్నీ డార్విన్ చెప్పిన నెమ్మదైన పరిణామ సిద్ధాంతానికి అస్సలు సరిపోవడం లేదు.
సో ఇక్కడ అసలు ప్రశ్నేంటంటే, రికార్డులో మనకు కనిపించే ఈ గ్యాప్స్ కేవలం మనకు ఇంకా దొరకని శిలాజాల వల్లే ఉన్నాయా, లేక దీని వెనుక ఇంకా ఏదైనా పెద్ద కథ ఉందా? ఒకవేళ అవి ఒకప్పటి ఇండస్ట్రియల్ యాక్టివిటీస్ వల్ల ఏర్పడిన మచ్చలైతే, లేదా ఒక అడ్వాన్స్డ్ నాగరికత కావాలని కొన్ని జాతులను అంతం చేసి వాటి స్థానంలో కొత్తవి సృష్టించి ఉంటే?
ఇక మనం మూడవ విభాగానికి వెళ్దాం. అసాధారణ పారిశ్రామిక ఆనవాళ్లు. చూడండి, ఫాజిల్స్ కథలో కొంతవరకే చెబుతాయి. అసలైన సాక్ష్యం ఎక్కడ దాగుంటుందంటే కెమిస్ట్రీలో. మన నాగరికత కూడా ప్లాస్టిక్, పొల్యూషన్, న్యూక్లియర్ వేస్ట్ ఇలాంటి వాటి రూపంలో ఒక కెమికల్ సిగ్నేచర్ని వదిలేస్తోంది కదా. మరి ఇలాంటి ఆనవాళ్లనే మనం లక్షలేళ్ల నాటి పాత రాళ్లలో వెతికితే ఏం దొరుకుతుంది?
ఈ టేబుల్ ఒకసారి చూడండి. లెఫ్ట్ సైడ్ మన ఇండస్ట్రియల్ సిగ్నేచర్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం బొగ్గు, పెట్రోల్ లాంటివి విపరీతంగా వాడటం వల్ల వాతావరణంలోని కార్బన్ ఐసోటోప్స్లో ఒక ప్రత్యేకమైన మార్పు వస్తోంది. ఇప్పుడు రైట్ సైడ్ చూడండి. సరిగ్గా అచ్చం ఇలాంటి మార్పే 252 మిలియన్ సంవత్సరాల క్రితం పర్మియన్ ట్రయాసిక్ కాలంలో కూడా కనిపించింది. అంతేకాదు, మన ప్లాస్టిక్ లాంటి సింథటిక్ పదార్థాలు కూడా పురాతన సముద్రపు అడుగుపొరలో దొరికాయి. ఇదంతా కేవలం కాకతాళీయంగా జరిగిందంట.
ఇక్కడ్నుంచి కథ ఇంకా విచిత్రంగా మారుతుంది. కజకిస్తాన్లో కొన్ని యురేనియం నిక్షేపాలు దొరికాయి. వాటి వయసు 50 మిలియన్ సంవత్సరాలు. షాకింగ్ విషయమేంటంటే వాటిలోని ఐసోటోప్ రేషియోస్ ఇప్పుడు మనం చేసే న్యూక్లియర్ బాంబ్ టెస్ట్ల తర్వాత మిగిలే వ్యర్థాలతో అచ్చుగుద్దినట్టు సరిపోతున్నాయి. ఆలోచించండి, 50 మిలియన్ సంవత్సరాల క్రితం ప్రకృతిలో అంత పవర్ఫుల్ న్యూక్లియర్ రియాక్షన్ సహజంగా ఎలా జరుగుతుంది?
ఇవిటి కెమికల్ సిగ్నేచర్స్ మాత్రమే కాదు, ఏకంగా వస్తువులే దొరికాయి. కొలరాడోలోని రాళ్లలో.
ఇండస్ట్రీస్ నుంచి వచ్చే వ్యర్థాల్లా ఉండే చిన్న చిన్న టైటానియం గోళాలు, అంటార్క్టిక్ మంచులో పాలిమర్ ముక్కలు, అన్నిటికంటే విచిత్రం భూమీద దొరకని పదార్థాలతో తయారుచేసిన చిన్న చిన్న మెషిన్ పార్ట్స్ సముద్రం అడుగున లోతైన పొరల్లో దొరికాయి. అసలు ఇవి ఎక్కడ ఉండటానికి ఛాన్సే లేదు, కానీ ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే ఒక అడ్వాన్స్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ టెక్నాలజీ ఉండేదనిపించడం లేదా?
సరే, ఇక నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం. ఇది ఇంకా మైండ్ బ్లోయింగ్గా ఉంటుంది. అదేంటంటే మొత్తం గ్రహాన్ని ఇంజనీరింగ్ చేయడం. అంటే ఆ నాగరికత కేవలం భూమి మీద బ్రతకడమే కాదు, ఏకంగా ఈ గ్రహాన్నే వాళ్లకు నచ్చినట్టుగా మార్చుకునుంటే, మన వాతావరణాన్ని, ఇక్కడి జీవజాలాన్ని కూడా కంట్రోల్ చేసుంటే.
దీనికొక ఉదాహరణ చూడండి. 100 మిలియన్ సంవత్సరాల నాటి అంబర్, అంటే చెట్టు బంక గట్టిపడితే వస్తుంది కదా, అందులో కొన్ని గాలి బుడగలు చిక్కుకుపోయి దొరికాయి. వాటిని టెస్ట్ చేస్తే ఆ కాలంలో వాతావరణంలో ఆక్సిజన్ లెవెల్స్ 35% ఉన్నాయని తెలిసింది. ఇప్పుడు మనకు 21% మాత్రమే ఉంది. అంతెక్కువ ఆక్సిజన్ సహజంగా ఉండటమే ఇంపాసిబుల్. అంటే ఎవరో కావాలనే గ్రహం వాతావరణాన్ని మార్చారన్నమాట. దీన్నే టెర్రాఫార్మింగ్ అంటారు.
ఈ సాక్ష్యం ఇక్కడితో ఆగిపోలేదు. అంటార్కిటిక్ మంచు కింద ఒక ఖండమంత పెద్ద పరిమాణంలో ఆర్టిఫిషియల్ స్ట్రక్చర్స్ ఉన్నాయని, ఆ ఖండం మొత్తం విస్తరించి ఉన్న ఒక జియోథర్మల్ పవర్ గ్రిడ్ ఉందని చెప్పే డేటా కూడా ఉంది. ఇవన్నీ వింటుంటే మన ముందు ఎలాంటి చిత్రం ఆవిష్కృతమవుతోంది? మొత్తం గ్రహాన్నే మార్చగలిగేంత శక్తి ఉన్న ఒక నాగరికత.
ఇంకో భయంకరమైన ఆలోచన ఏంటంటే, చరిత్రలో జరిగిన ఆ మాస్ ఎక్స్టింక్షన్స్, అంటే జీవరాశుల సామూహిక వినాశనాలు, అవి యాక్సిడెంట్స్ కాకపోతే వాటి వెనుక ఒక పక్కా ప్లాన్ ఉందనిపించే కొన్ని ఆధారాలున్నాయి. స్టెప్ 1, టార్గెటెడ్ బయోవెపన్స్ని ప్రయోగించడం. స్టెప్ 2, ఆ వినాశనాన్ని ఇంకా వేగవంతం చేయడానికి న్యూక్లియర్ వెపన్స్ వాడటం. స్టెప్ 3, ఫైనల్ టచ్గా ఒక ఆస్టరాయిడ్ని కరెక్ట్గా గైడ్ చేసి భూమిని ఢీకొట్టించడం. ఇది వింటుంటే ఏదో ప్రకృతి వైపరీత్యంలా లేదు, చాలా పక్కాగా లెక్కలేసుకుని చేసిన పనిలా ఉంది.
ఇక ఐదవ విభాగానికి వద్దాం. కాలమంతటా ఒక సందేశం. బహుశా ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న వాటన్నింటిలోకి ఇదే అత్యంత అద్భుతమైన ఆలోచన. అదేంటంటే, ఒకవేళ ఆ నాగరికత కేవలం అంతరించిపోకుండా వాళ్ల తర్వాత వచ్చేవాళ్ల కోసం, అంటే మనకోసం ఒక మెసేజ్ని కావాలని వదిలివెళ్ళి ఉంటే?
పుస్తకాలు, హార్డ్ డ్రైవ్లు ఇవి లక్షల సంవత్సరాలు నిలవవు కదా. మరి వాళ్ళు ఇన్ఫర్మేషన్ని ఎలా స్టోర్ చేసి ఉంటారు? బహుశా మన డిఎన్ఏలోనే కోడ్ చేసి ఉండొచ్చు, లేదా కోట్ల సంవత్సరాలైన చెక్కుచెదరని క్రిస్టల్స్లో లేదా ఐసోటోప్ రేషియోస్లో దాచిపెట్టి ఉండొచ్చు. ఇవన్నీ కాలగర్భంలో కలిసిపోకుండా సమాచారాన్ని కాపాడగల పద్ధతులు.
అసలు ఆ మెసేజ్లో ఏముంటుంది? అది బహుశా ఒక వార్నింగ్ కావచ్చు. పర్యావరణాన్ని నాశనం చెయ్యొద్దని, వనరుల్ని జాగ్రత్తగా వాడుకోమని, వాళ్ళు చేసిన తప్పుల్ని మనం చెయ్యొద్దని చెప్పే హెచ్చరిక. లేదా అదొక గైడ్ కూడా కావచ్చు. సస్టైనబుల్ ఎనర్జీకి, అడ్వాన్స్డ్ టెక్నాలజీకి సంబంధించిన బ్లూ ప్రింట్స్ అందులో ఉండొచ్చు. ఇంకా చెప్పాలంటే మనల్ని ఒక గెలాక్టిక్ కమ్యూనిటీలోకి ఆహ్వానిస్తూ పంపిన ఇన్విటేషన్ కూడా అయ్యుండొచ్చు.
ఓకే, ఇక చివరి విభాగానికి వచ్చేశాం. తర్వాతి వంతు మనదేనా? ఈ కథంతా విన్నాక మనల్ని మనం వేసుకోవాల్సిన ఒకే ఒక్క ప్రశ్న ఇది. ఇప్పటిదాకా గతాన్ని తవ్వి చూశాం. ఇప్పుడు మనల్ని మనం అద్దంలో చూసుకునే టైమొచ్చింది.
చూడండి, గత నాగరికతల నమూనా చాలా క్లియర్గా ఉంది. టెక్నాలజీలో ఎదుగుదల, వనరుల్ని విపరీతంగా వాడేయడం, వాతావరణ మార్పులు, చివరికి పతనం. ఇప్పుడు మన దారిని గమనించండి. వేగంగా ఎదుగుతున్న టెక్నాలజీ, పర్యావరణ విధ్వంసం, ఆగకుండా వనరుల్ని వాడేయడం. తేడా ఏమన్నా కనిపిస్తోందా? మనం కూడా అచ్చం అదే దారిలో వెళ్తున్నామా? చరిత్ర మళ్లీ రిపీట్ కాబోతోందా?
మనకు ముందు బ్రతికిన వాళ్ళు మనకోసం ఒక హెచ్చరికను వదిలి వెళ్లారు. ఆ హెచ్చరికను మనం పట్టించుకుంటామా, లేదా చూసి చూడనట్టు వదిలేస్తామా? ఆ నిర్ణయం పూర్తిగా మనదే.